Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమయంలో నమాజ్కు వచ్చిన ముస్లిం సోదరులు ఒకరినొకరు అలాయ్ బలాయ్ చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
वबरकातुहू। हमारे तमाम मुसलमान भाई को ईद की पहली बात मैं मुबारकबाद देता हूँ और हमारे हिंदू भाइयों को भी हमारे तरफ से ईद की मुबारकबाद। మా తరపున అందరికీ నమస్కారం. మా హిందూ సోదరులందరికీ ఈరోజు మా పవిత్రం రంజాన్ మాసం ఇవాళ ముగింపింది. నెల రోజుల దాకా ఇది ఒక పొద్దులు ఉన్నాం. నిన్న మా ఒక పొద్దు మొత్తం అయిపోయింది. ఇవాళ పండుగ చేసుకున్నాం కాబట్టి ఇవాళ పండుగ ఇక్కడ మా చింతకుంట శాంతినగర్ ఈద్గాలో జరుపుకున్నాం. కాబట్టి ఇక్కడ మంచిగా వాతావరణం స- మంచిగా ఉండే, ప్రశాంతంగా, మళ్ళా ఎంత పబ్లిక్ ఎంత వచ్చినా కూడా పీస్ఫుల్ గా ఇక్కడ నమాజ్ జరిగింది. అందరూ మాకు పోలీస్ సహకారం దొరికింది, అంతా మంచిగా అయింది. ఇంకోటి ఏంటంటే ఈ రోజు ఈ కాలంలో, ఈ మంచి కాలంలో కూడా ఈ మాకు ఆ, ఇంత మంచిగా ఇక్కడ పండుగ జరిగింది. జనం కూడా బాగా వచ్చింది. కాకపోతే మేము కోరేది ఒకటే, ఇక్కడ మాకు ఈ ఈద్గా కూడా మాకు ఇక్కడ పర్మిట్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది. కాబట్టి మేము కోరేది ఇదే. ఈ పండుగ ఒక మంచి నెల రోజులు మేము ఒక పొద్దు ఉన్నాం కాబట్టి ఈ పవిత్రమైన రంజాన్లో మేము మా ఒక్క పొద్దులు ఉండి ఇవాళ మళ్ళీ మేము ఇవాళ పండుగ జరుపుకున్నాం. మేము ఇంకొకసారి మా హిందూ సోదరులకు కానీ మా ముస్లిం అందరికీ మా పండుగ తరపున శుభాకాంక్షలు తెలుపుతుంటూ తెలుపుకుంటూ అందరితోని మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అంతేనా? మెకానిక్ పాపం ఆయన తరపున ఇవాళ మాకు కుటుంబ అంటారు దీనికి ఈ స్వీట్స్ ఒకటి ఆయన తరపున అరేంజ్ చేసింది.